ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ ఆఫీసును ఇవాళ తెల్లవారుజామున కూల్చివేయడంపై విమర్శలు వస్తున్నాయి. తాడేపల్లి మండలం సీతానగరం వద్ద ఉదయం ఐదు గంటల ప్రాంతంలో CRDA సిబ్బంది బుల్డోజర్లతో దీన్ని కూల్చివేశారు. ఈ కూల్చివేతపై YCP Party మండిపడుతుంది. ఇది ప్రభుత్వ కక్ష సాధింపు చర్యే అంటూ మాజీ సీఎం Ys jaganmohan reddy tweet చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన Chandrababu నాయుడు తమ దమనకాండను ఒక స్థాయికి తీసుకువెళ్లారని తెలిపారు. ఒక నియంతలా తాడేపల్లిలో దాదాపు పూర్తిగా వచ్చిన YCP Party కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేశారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారంటూ జగన్ పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయంటూ జగన్మోహన్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటున్న హింసాత్మక సంఘటనలతో రక్తాన్ని పారిస్తున్న Chandrababu నాయుడు ఈ ఘటన ద్వారా ఈ ఐదేళ్ల పాటు పాలన ఎలా ఉండబోతుందని హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇచ్చారంటూ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. అలాగే ఈ బెదిరింపులకు, ఈ కక్ష సాధింపు చర్యలకు YCP Party తగ్గేది లేదు, వెన్ను చూపేది అంతకన్నా లేదు అంటూ తెలిపారు. అలాగే ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజల తోడుగా గట్టి పోరాటాలు చేస్తాం. దేశంలోనే ప్రజాస్వామ్యవాదులంతా Chandrababu దుశ్చర్యలని ఖండించాలని కోరుతున్నానని జగన్ ట్వీట్లో పేర్కొన్నారు.